Anakapalli జిల్లాలో విషాదం నింపింది విహారయాత్ర. తుమ్మలపాడు శారదా నదిలో ఒక యువకుడు గల్లంతయ్యాడు. స్నానానికని నదిలోకి దిగిన ఇద్దరు యువకులు నీటిలో మునిగిపోతూ ఉండగా గమనించిన స్థానికులు, మత్స్యకారులు వారిలో ఒకరిని కాపాడి ఒడ్డుకు చేర్చారు. మరో యువకుడు గల్లంతయ్యాడు. గల్లంతైన ఆ యువకుడు పాత గోపాలపట్నంకు చెందిన 17 ఏళ్ల సాయి తనుష్గా గుర్తించారు. తనుష్ ఎన్ఏడి శ్రీ చైతన్య కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. బొజ్జన్నకొండకు పిక్నిక్ అని బయలుదేరారు 10 మంది విద్యార్థులు. అయితే తల్లిదండ్రులు కూడా చెప్పకుండా ఈ ఇద్దరు యువకులు బైక్పై వెళ్లి నదిలోకి దిగి ప్రమాదవశాత్తు నీటిలో గల్లంతయ్యారు. ఒకరిని స్థానిక మత్స్యకారులు రక్షించగా మరో యువకుడు సాయి తనుష్ మాత్రం గల్లంతయ్యాడు. విషయం తెలుసుకున్న అనకాపల్లి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
8 మంది ఫ్రెండ్స్, వీళ్ళంతా కూడా inter first year second year చదువుతున్నారు. వీళ్ళు నిన్న ఉదయం పిక్నిక్ అని చెప్పేసి అనకాపల్లి రావడం జరిగింది. మొదటగా బొజ్జనకొండ వెళ్ళారు. అక్కడ తిరుక్కొని మళ్ళీ ఇక్కడ తుమ్మపాల శారదా రివర్ లోపలికి ఇంటీరియర్కి వచ్చారు. వచ్చి ఇక్కడ ఆడుకుంటున్న సమయంలో సుమారు 3:30 గంటల సమయంలో ఒక ఇద్దరు పిల్లలు ఈ నీటిలో మునిగిపోవడం జరిగింది. దాంట్లో సాయి తనుజ్, లక్ష్మణ్ వీళ్ళిద్దరూ మునిగిపోతుండగా పక్కనే చేపల వేట చేస్తున్నటువంటి లోకేష్ అనే వ్యక్తి వచ్చి ఈ లక్ష్మణ్ చేయి పట్టుకుని పైకి లాగి కాపాడడం జరిగింది. దురదృష్టవశాత్తు సాయి తనుజ్ మాత్రం నీటిలో మునిగిపోవడం జరిగింది. ఇంకా అతని ఆచూకీ లభించలేదు. ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ లోకల్గా ఉండేటటువంటి ఫిషింగ్ చేసే వాళ్ళ సహాయంతో వెతకడం కూడా జరుగుతుంది. ఈ 8 మంది కూడా తల్లిదండ్రులకు చెప్పకుండా బయటకు పిక్నిక్ వెళ్తున్నామని చెప్పేసి ఇంత దూరం రావడం జరిగింది. 8 మంది కూడా ఇంట్లో చెప్ప పెట్టకుండా తెలిసిన వాళ్ళ దగ్గర 4 స్కూటీలు తీసుకొని రావడం జరిగింది. అంతా కూడా విశాఖపట్నం గోపాలపట్నం ఏరియాకి చెందిన వాళ్ళేనండి.
హైదరాబాద్లో వరుస స్ట్రీట్ ఫైట్స్ కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. గత వారం టోలీచౌకి ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్ట్రీట్ ఫైట్ జరగా, తాజాగా హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నాంపల్లి దర్గా వద్ద జరిగిన మరో స్ట్రీట్ ఫైట్ కలకలం సృష్టిస్తుంది. వరుసగా స్ట్రీట్ ఫైట్స్ జరుగుతూ ఉండటంతో పోలీసుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు స్థానికులు. హైదరాబాద్ సౌత్ వెస్ట్ జోన్ పరిధిలో వరుసగా జరుగుతున్న స్ట్రీట్ ఫైట్స్తో భయాందోళన చెందుతూ ఉన్నారు.
ఇక విజయవాడలో విద్యా విలువల సదస్సులో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఆలోచించకుండా చాగంటి కోటేశ్వరరావు గారిని ఏకంగా కేబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా నియమించారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక పవిత్రమైన బాధ్యత. జనరల్గా నేను అనేక మంది వ్యక్తులను చూశాను, అందరూ క్యాబినెట్ ర్యాంక్ హోదా కావాలని కోరుకునేవారు. అలాంటిది చాగంటి గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినా మమ్మల్ని మొదటిసారి కలిసినప్పుడు కనీసం ఇచ్చిన కాఫీ కూడా ఏం తాగల, ప్రభుత్వం పెడుతున్న వాహనం వాడలా, ఆయన సెల్ ఫోన్ బిల్లు కూడా గురువుగారే ఈరోజు కడతాం జరుగుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర ఈరోజు పుస్తకాలు రూపొందించుకున్నాం. ఆ పుస్తకాలు మీ భవిష్యత్తు కోసం అందిస్తాం జరుగుతుంది. మట్టి కుండలాగా